ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని మరింతగా బలోపేతం చేసేందుకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల రెడ్డి చేపడుతున్న పర్యటనలో భాగంగా 25వ తేదీన గుంటూరులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వస్తున్నట్లు tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు తెలిపారు. పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ శ్రేణులు అందరూ గుంటూరు తరలి రావాలని పిలుపునిచ్చారు. స్థానిక మారిసుపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు, అలాగే పార్టీని ముందుకు ఏ విధంగా తీసుకెళ్లాలి, పార్టీకి దూరమైన నాయకులు కార్యకర్తలకు పార్టీని దగ్గర చేసే లక్ష్యంతోనూ పార్టీని బలోపేతం చేసేందుకు చేపడుతున్న పర్యటనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల రెడ్డి వస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో పార్టీ అభిమానులు, శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు 25వ తేదీన గుంటూరు వచ్చి తమ యొక్క సూచన సలహాలు ఇవ్వాలని డాక్టర్ చందు సాంబశివుడు కోరారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగా సూర్య శశిధర్రావు, ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారకా శ్రీనివాస్, మండల president Karlapudi Bullayya, Penugonda Sivakumar, Bhima Ramesh, K Koteswararao, Steven Babu, Ayyappa, Subbarao, Karthik, Veeraswamy, Krishna, Srinu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 25వ తారీఖు నాడు ఈ నెల, అంటే రేపు కాక ఎల్లుండు, మా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి గారు రాష్ట్రం మొత్తం టూర్ చేస్తూ కాంగ్రెస్ పార్టీని తిరిగి బలోపేతం చేస్తానికి రాష్ట్రం మొత్తం తిరుగుతూ, అందులో భాగంగా మన గుంటూరు జిల్లాకి 25 జూన్ అంటే ఎల్లుండి బుధవారం నాడు మధ్యాహ్నం 2:30 గంటలకు గుంటూరు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వస్తున్నారు. అక్కడ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరితో కూడా ప్రస్తుత పరిస్థితులు, పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద సమావేశం నిర్ణయిస్తున్నారు. దానికి గాను మన tenali నియోజకవర్గం నుంచి, మన tenali నియోజకవర్గం మనకందరికీ తెలుసు, మన tenali ఏరియా ఎప్పుడు 150 సంవత్సరాల నుంచి ఫర్టైల్ ఏరియా, చాలా తెలివిగల్లాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి వెనక ఈ విభజనకు ముందంతా కూడా కంచుకోటగా ఉండేది.
కాంగ్రెస్ ఏరియాలో
అలాంటి కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేస్తాం కోసం మన ప్రజలు కూడా, మన ప్రాంత ప్రజలు కూడా రేపంటే ఎల్లుండి 25వ తారీఖు నాడు విరివిగా వచ్చి పాల్గొని మీ యొక్క సలహాలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఎందుకు రమ్మంటున్నామంటే ఒక రెండు ఉదాహరణలు చెబుతా ఇప్పుడు చూడండి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఏదో ప్రాంతీయ పార్టీయో లేకపోతే ఒక కులానికి సంబంధించింది కాదు. కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు అన్నిటితో కలుపుకుని, గుర్తుపెట్టుకోండి, ఇది అండర్లైన్ చేయండి, మిగతా అన్ని పార్టీలు ఇన్క్లూడింగ్ వైసీపీ, టీడీపీ, ఒక సిపిఎం తప్పితే అన్ని పార్టీలు విభజించమన్న తర్వాత విభజిస్తే దానివల్ల ఇప్పుడు మన గుంటూరు కృష్ణా జిల్లాల్లో మనకు వచ్చిన నష్టం ఏంటి? మనకేమైనా తిండి లేకుండా అయిపోయామా? మనకేమైనా నష్టం వచ్చిందో ఒకసారి ఆలోచించండి. విభజించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదో తప్పు చేసింది అన్నట్టుగా మీరు దూరం అయ్యారు. ఆ తర్వాత టీడీపీ పరిపాలించింది కొన్నాళ్ళు, వైసీపీ పరిపాలించింది.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా విన్నవించుకునేది ఏమిటంటే, రేపు మా ప్రియతమ నాయకురాలు కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారు పర్యటనలో గుంటూరు జిల్లాకు వస్తున్నారు 25వ తారీఖు బుధవారం నాడు. కావున కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ డాక్టర్ గారి అభిమానులు, ఇవాళ ప్రజల్లో కాంగ్రెస్ మీద అభిమానం ఉంది కానీ బయటపడితే ఏమవుతుందో అని ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటిది ఇబ్బంది ఏమొద్దు. ఈ ఇన్ని సంవత్సరాల్లో అత్యధిక సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ మధ్యలో ఈ 15 ఏళ్ళు వేరే ప్రభుత్వాలు పరిపాలించినాయి కానీ అత్యధికంగా పరిపాలించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇది మన రాష్ట్ర తీసుకొచ్చింది కూడా కాంగ్రెసే. ఈ ఇన్ని డెవలప్మెంట్లు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి తిరిగి మనందరం కూడా సమైక్యంగా చేరి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరలా అధికారంలోకి తీసుకురావాలని కోరుతున్నాను.